ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఊహించని అయితే తీసుకొచ్చారండి ఇప్పటికే రైతు భరోసాకు సంబంధించి డబ్బులు విడుదల చేసినటువంటి ప్రభుత్వం తాజాగా మరొకసారి ఈ రైతులందరికీ కూడా మనకు రైతు భరోసాకు సంబంధించి మరొకసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు ఇక ఏ రైతులకు జమ చేస్తున్నారు ఏ జిల్లాల వారికి జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం వీడియోను ముందుగా లైక్ చేసేయండి తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి అలాగే వీడియోను లైక్ కూడా చేయట్లేదు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రవ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే చేసిందండి ఇక రాష్ట్రవ్యాప్తంగా అర్హత ఉండి గతంలో విడుదల చేసినటువంటి రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులు జమ కాని వారికి ఒకేసారి అది కూడా రాష్ట్ర ఎవరైతే మనకు కౌలు రైతులు అలాగే అటవీ భూములు సాగు చేసుకునే రైతులు ఉన్నారో వారందరికీ కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతున్నాయండి ఇక గతంలో ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా అలాగే ఎన్పిసి లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా అటువంటి రైతులందరికీ కూడా మరొకసారి మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రైతు భరోసా పదమూడు వేల ఐదు వందలు ఎవరైతే రాష్ట్ర ఉన్నాయి ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి ఇంకా ఎవరైనా సరే ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి అప్పుడే మీకు వెంటనే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది ఇది